నేను ధ్యానం చేసిన తర్వాత ఒక మొట్టమొదటి సంవత్సరంలోనే, ఒక సంవత్సరం కాగానే నాకు ఆస్ట్రల్ ట్రావెల్ అనేది విపరీతంగా స్టార్ట్ అయిందన్నమాట. రోజు పడుకున్నప్పుడల్లా అలా బాడీలోంచి బయటికి వెళ్ళి అలా వేరు వేరు లోకాలకు వెళ్ళి రావడం అనేది స్టార్ట్ అయింది. ఆటోమేటిక్ న్యాచురల్గా ఎక్కడ కూడా నేను ట్రైనింగ్ కానీ స్పెషల్గా దాని గురించి ఏమి రీసెర్చ్ చేయడం కానీ అవన్నీ ఏం చేయలేదు. కావాలనుకోవడం కానీ ఆస్ట్రల్ ట్రావెల్ కావాలి అని ఎప్పుడు అనుకోలేదు. ఓకే, అదే న్యాచురల్గా అవడం జరిగిందనమాట. అయితే అందులోపల ఏంటంటే నేను ఫస్ట్ ఒక సంవత్సరం వరకు కూడా నిమ్న లోకాలు, మనకన్నా కింద ఒక నాలుగు ఆహ్, నరక లోకాలు అని అంటారు. అంటే అంటే మన లో లోవర్ లోకాస్ అని అనుకోవచ్చు. అక్కడ అంటే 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 ఫస్ట్ ఒక వన్ ఇయర్ అంటే నాకు ఈ భూతాలు, రాక్షసులు ఇవన్నీ వీటితోనే ట్రైనింగ్ ఇచ్చారు ఎందుకు మరి. అది ఎందుకంటే అది ఆధ్యాత్మికంగా ఎదగడానికి మరి ఈ భయం లేకుండా ఉండటం అనేది అంటే మనం ఉన్నప్పుడు ఉన్నత ఆధ్యాత్మికతకు ప్రయా-, వైపు ప్రయాణం చేయడానికి అంటే ఈ భయం లేకుండా ఉండడం అనేది ఒక మంచి స్టెప్ అనమాట. దీన్నే అంటారు the one who conquered the last fear is called master అని చెప్తారు అనమాట. మాస్టర్ అంటే ఎవరో కాదు, తన చిట్ట చివరి జ- భయాన్ని జయించిన వాడే మాస్టర్ అంటారు. అలా మాస్టర్ కావాల్సిన సమయం వచ్చి రావడం వలన మరి మన ఆత్మనే ఆ, ఇంకెవరైనా వచ్చి తీసుకెళ్లారా నన్ను స్పిరిచువల్ గైడ్ అని నాకు ఎవరు ఏం కనిపించలేదు. మన ఆత్మనే ఒక నేచర్, నేచరే ప్రకృతి ధర్మ ప్రకారంగా ధ్యానం చేసేవారికి ఆటోమేటిక్గా ఎదగాలి కాబట్టి అది ఆటోమేటిక్గా తీసుకెళ్ళి అక్కడ నన్ను ప్రతిరోజు ధ్యా-, ధ్యానం చేసేవాడిని. ఖచ్చితంగా నాకు ఒక అలవాటు ఉండేది అనమాట. పడుకునే ముందు ధ్యానం చేసి పడుకోవాలి, ఒక్క నిమిషమైనా ఐదు నిమిషాలు మినిమం ధ్యానం చేసే పడుకోవాలి, అప్పుడు నైట్ కా-, నైట్ అల్లా కూడా ధ్యాన స్థితిలో ఉంటాము అని అది చెప్పిన అదొక్కటి ఫార్ములా పట్టుకున్నాను అంతే. పొద్దున్న పూట ఏదో అరగంట ఏమో చేసేవాడిని, ముప్పై ఇరవై ఐదు నిమిషాలు. అప్పట్లో నా వయసు పంతొమ్మిదే. ఆ పద్-, ఆ టైం లోపల పొద్దున్న ఒక అరగంట సేపు గంట సేపు ధ్యానం చేసేవాడిని. కానీ నైట్ పూట మాత్రం ఇది ఒక, ఒక బ్లంట్ రూల్ ఫిక్స్ చేసి మైండ్లో పడిపోయింది అనమాట. పడుకునే ముందు ఒక నిమిషం కానీ ఐదు నిమిషాలు కానీ కనీసం ఒక వీలైతే ఐదు నిమిషాలు వీలైతే అలా కూర్చుని ధ్యానం చేసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టుకుని పడుకుందాము అని పడుకునేవాడిని. పడుకున్న తర్వాత నిద్ర చేస్తూ చేస్తూ ఏదో టైంలో నిద్ర వచ్చి పడుకునేవాడిని. పడుకున్న వెంటనే టూ త్రీ అవర్స్ పడుకునేవాడిని. తర్వాత వెంటనే ఇలా పోస్చర్ చేంజ్ చేయాలనిపించేది. అంటే ఇలా అది, అది గుర్తు అనమాట, నా పోస్చర్ కూడా చేంజ్ చేస్తున్నా అని. చేంజ్ చేసిన వెంటనే అంతే కొన్ని సెకండ్లలోనే యాస్ట్రల్ ట్రావెల్ అయిపోయింది అనమాట. అయితే అలా వేరు వేరు లోకాల ఎక్స్పీరియన్స్ వచ్చాయి. అయితే ఏంటంటే ఫస్ట్ నాకు వెళ్ళం వెళ్ళడం వెళ్ళడమే అసలు ఎలా అంటే నాకు ఈ తోక దయ్యాలు అంటారు అనమాట. అవి రెండు రెండు దయ్యాలు వచ్చేసి మా రిలేటివ్స్లో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ పార్క్లో కట్టేసినట్టుగా నాకు వచ్చిందన్నమాట. ఫస్ట్ దీంతో నాకు స్టార్ట్ అయింది నా యాస్ట్రల్ ట్రావెల్ జర్నీ అనేది. ఈ క ఈ కలలాగా ఉండే ఉంటుంది. కళకును యాస్ట్రల్ ట్రావెల్ డిఫరెన్స్ ఏంటంటే యాస్ట్రల్ ట్రావెల్లో క్లారిటీ ఎక్కువ ఉంటుంది, అంతే డిఫరెన్స్. క్లియర్గా ఉంటుంది, బాగా గుర్తుంటుంది మనకు. మనకు కొన్ని విషయాలు నేర్చుకునేందుకు ఉంటాయి అన్నమాట. అదే యాస్ట్రల్ ట్రావెల్ అంటే కళ లోపల మన ఆ పంచేంద్రియాల్లో అంత శక్తి ఉండదు, గిచ్చుకుంటే నొప్పి ఉండదు. యాస్ట్రల్ ట్రావెల్లో గిచ్చుకున్న నొప్పి ఉంటుంది, పంచేంద్రియాలు, బుద్ధి, అహంకారం అన్ని ఏడు పనిచేస్తుంటే అది ఆస్ట్రల్ ట్రావెల్ అంటాం, పర్ఫెక్ట్ ఆస్ట్రల్ ట్రావెల్ అంటాం. ఆస్ట్రల్ ట్రావెల్ లోపల నిర్ణయం తీసుకునే శక్తి ఉంటుంది. కళ లోపల ఏదైనా ఏదే ఏది ఎందుకు ఎలా అవుతుంది అంత పట్టించుకున్న తర్వాత అది అవునా అప్పుడే అది ఎందుకు అలా అయింది అని లేచిన తర్వాత ఆలోచిస్తాం, కానీ అక్కడ బుద్ధి ఉండదు, అక్కడ మైండ్ పనిచేయదు అక్కడ, అది కళ. ఆస్ట్రల్ ట్రావెల్ అంటే మనం మైండ్తో పనిచేస్తాం, అంటే క్లియర్గా మన జీవితంలో ఎలా అయితే జీవిస్తున్నామో, ఎంత క్లియర్గా చూస్తున్నామో అంతకన్నా క్లియర్, అంత ఈక్వల్గా అంతకన్నా క్లియర్గా చూడడం అని ఆస్ట్రల్ ట్రావెల్ అన్నమాట. సో అప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ అయిందన్నమాట. స్టార్ట్ అయిన తర్వాత రాక్షసులు దగ్గరికి వెళ్ళడము, రాక్షసుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలాసార్లు భయపడుతూ వచ్చేసేవాడిని. వెంటనే రాగానే లేచేసరికి గుండె దడదడలాడుతూ లేచేవాడిని అనమాట. లేచేస్తే సరే మళ్ళీ పర్వాలేదు కొంచెం రిలాక్స్, ఓ ఇది కలలానే ఉంది కదా, ఆస్ట్రల్ ట్రావెలే కదా పర్వాలేదు పడుకోవడం, అంటే ఇక్కడైతే సేఫ్గానే ఉన్నాం కదా పడుకోవడం. మళ్ళీ స్టార్ట్ అయిపోయేది, మళ్ళీ కొన్ని సెకండ్లో కొన్ని నిమిషాల్లో స్టార్ట్ అయిపోయి అలా అలా వెళ్తూ వెళ్తూ నాకేమైందంటే ఎన్నోసార్లు నాకు నేను భయంతో వచ్చేసాను, ఎన్నో వేల సార్లు భయపడ్డాను కాబట్టి ఆ భయం అన్ని పోయింది. నాకేదో షార్ట్ కట్లో అయ్యింది ఏం లేదు. ఓకే, ఎన్నో వేల సార్లు నేను నిజంగా భయపడ్డాను. భయపడి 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 ఆ ట్రైనింగ్ అయ్యి భయాన్ని ఎలా భయాన్ని కళ్ళలో కళ్ళు పెట్టి మాత్రమే మనం చూసినప్పుడు భయం వెళ్ళిపోతుంది, భయాన్ని ఎదుర్కొని ఫే ధైర్యంతో ఎదుర్కొన్నప్పుడు మాత్రమే వెళ్ళిపోతుంది అంటే అది వెళ్ళిపోపించారన్నమాట ఆటోమేటిక్గా, అది ట్రైనింగ్ ఇవ్వబడింది. అలానే ఇంకొక భయం ఉండేది నాకు, ఫియర్ ఆఫ్ హైట్స్ అనమాట. హైట్ బిల్డింగ్ ఎక్కినా కానీ కింద చూస్తే కళ్ళు తిరిగినట్టు మొత్తం బాడీ అంతా బేజారు అయిపోయినట్టు అనిపించింది అనమాట. దానికి కూడా ఏం చేశారు, ఒక వన్ ఇయర్ అంటే ఒక వంద సార్లు అన్న దాదాపుగా ఒక కలలో నైట్ పూట పడుకుంటాము, ఒక కలలాగా ఆస్ట్రల్ ట్రావెల్ అనమాట. అలా స్టార్ట్ అయిపోయి అక్కడ పెద్ద గోడ ఉండేది, ఒక కిలోమీటర్ హైట్ ఉండేది గోడ. ఇటు పక్కనంతా సముద్రం, ఇటు పక్కనంతా అడవి. ఆ గోడ పొడవు ఎంతో కనుచూపు మేర, అటు అటు కనుచూపు మేర ఇటు కనుచూపు మేర, ఎంతో లాంగ్ డిస్టెన్స్ సముద్రము, ఇటు పక్కన ఇటు పక్కన అడవి. ఆ సన్నటి గోడ, ఒక ఒక ఇటుక పెట్ట గోడ అంటారు, ఇంత సన్నగా అంత. ఆ గోడ పైన కూర్చో కూర్చునేవాడిని అంతే. పొద్దున ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు కూర్చో, ఒక పన్నెండు గంటలు కూర్చునేవాడిని. కూర్చుని ఆ భయపడుతూ భయపడుతూ కూర్చో అలా వంద సార్లు భయపడుతూ వంద రోజులు అక్కడ ట్వెల్వ్ అవర్స్ కూర్చునేవాడిని గుర్తుంచుకొని. ఇక్కడ కళ కోస కళ ఇదేంటి ఐదు నిమిషాల్లోనే అయిపోయింది అన్నట్టున్నా కానీ ఇక్కడ ఇక్కడ టైం భూమి మీద ప్రకారం టైం ఒకటో రెండు నిమిషాలు కళ వచ్చినా కళ్ళలాగా అనిపించినా కానీ బట్ అక్కడ ట్వెల్వ్ అవర్స్ ఉండేవాడిని ఖచ్చితంగా. అలా అలా ఉండి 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 అంత భయం ఫేస్ చేసి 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 చేయించి అలా క్లియర్ చేయించారు అనమాట మాస్టర్స్. Which I'm grateful, అంటే గ్రేట్ఫుల్, థ్యాంక్ఫుల్. అప్పుడు ఏంటంటే అన్ని భయాలు పోయాయి నాకు. ఓకే, తర్వాత ఈ రౌరవ రౌరవాది నరకము అంటారు. అంటే ఏంటంటే నాకు నాకు పామును కానీ జరిగిన కానీ దూరం నుంచి చూడగానే లోపల ఎలా అనిపిస్తుంది అనమాట. దూరం నుంచి చూడగానే అసలు లోపల అన్ని శరీరంలో అంతా అనీజీనెస్, చాలా అనీజీనెస్ అనిపిస్తుంది. అనిపించినప్పుడు ఆ అనీజీనెస్ని క్లియర్ చేయడానికి ఏంటంటే అలాంటి ఫీ అంటే రౌరవాది నరకము అంటే పాముల మధ్య లోపల మనం ఉండిపోతాము, అవి మధ్య మధ్యలో కాటేస్తుంటే సరదాగా మళ్ళీ ఆ నొప్పి వస్తే మళ్ళీ అక్కడ ఉంటూ ఉంటాం అన్నమాట. అలా అవన్నీ కూడా పనిష్మెంట్స్ కాదు, ట్రైనింగ్స్ అంటాం అనమాట.